తిరుపతిలోని గోశాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు తిరుపతి MLA Arani Srinivasulu. TTD నిర్వహిస్తున్న గోశాల వద్దకు ఆయన చేరుకోగా అక్కడున్న అధికారులు ఆయనకు స్వాగతం పలికి ప్రత్యేక పూజలు చేయించిన పరిస్థితి. ఈ సందర్భంగా MLA Arani Srinivasulu ప్రజలకు గోకులాష్టమి శుభాకాంక్షలు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి గోపూజ సన్నిధిలో వెంకటేశ్వర స్వామి పాదాల కింద గోశాల నిర్వహించడం, ఈ యొక్క గోశాల సన్నిధిలో ఈరోజు గోమాతను పూజించడం శ్రీకృష్ణ పరమాత్మునికి అతి ప్రీతిపాత్రమైన గోమాత చాలా హిందువులందరికీ కూడా చాలా శుభకరమైన శ్రేష్టం. ఏ పనిని మొదలు పెట్టాలనుకున్నా కూడా గోవును ముందు పెట్టి ఒక మంచి కార్యక్రమం కూడా చేయడం ఆనవాయితీ. ఒక మంచి స్వగృహం నిర్మించే గృహాల్లో పూజలు చేసుకోవాలనుకుంటే, ఆ గృహప్రవేశం చేయాలనుకుంటే, గృహప్రవేశం అంటేనే గోవులతో ప్రవేశానికి ఆ యొక్క నిలయం సస్యశ్యామలం అవుతుంది. ఇది శ్రీకృష్ణ పరమాత్ముడికి ఒక ఆయుధంలాగా ఈ గోమాత రక్షించడం, ఆయనకు పేరు తేవడం చాలా సంతోషకరమనేసి కూడా తెలియజేస్తాం. ఈ గోపూజ హిందూ సాంప్రదాయానికి అన్ని చోట్ల కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఆటంకాలు లేకుండా కూడా గోపూజలు నిర్వహించడం కూడా జరుగుతుందనేసి కూడా తెలియజేసుకుంటున్నాం.